అతిగా మాట్లాడి కొండన్న ఎప్పుడు కూడా అబాసు పాలవుతూనే ఉంటాడు. స్టేజ్ ఎక్కితే చాలు పూనకాలతో ఊగిపోతూ ఉంటాడు. మోటివేషనల్ స్పీకర్, అదేవిధంగా అత్యద్భుతమైన కళాకారుడు, నటుడు అని చెప్పుకునేటటువంటి కొండన్నకి ఈ రోజున ఎలాంటి సిచ్యువేషన్ రావడం ఏదైతే ఉందో చాలా వరస్ట్ అని చెప్పాల్సిందే. కథ ఏంటంటే కొండన్నకి సంబంధించి మొన్న పెహల్గామ్ అటాక్లో సంఘటన జరిగిన విషయంలో రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి అక్కడేదో మాట్లాడేసినాడంట. అది స్ట్రైక్ అయ్యి చివరాఖరి గిరిజనుల్ని టార్గెట్ చేసినాడంట. మరి అది కావాలని అన్నాడో కా తెలియకన్నాడో తెలియదు, కానీ మొత్తానికి ఆయన మెడకు చుట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజున మన కొండన్న విజయ్ దేవరకొండన్నకి బిగ్ షాక్ అయితే తగిలిందని చెప్పొచ్చు. లాయర్ కిషన్ చౌదరి కిషన్ చౌహాన్ ఫిర్యాదు మేరకు ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో కొండన్న మీద కేసు అయితే ఫిర్యాదు నమోదైంది. ఇటీవల కాలంలో కొండన్న మీద ఏంటో కేసులు నమోదవుతున్నాయి. మొన్న ఏదో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కూడా అన్నని గట్టిగా టార్గెట్ చేసినారు. అదేవిధంగా నానికి, యాక్టర్ నానికి, అదేవిధంగా కొండన్నకి సంబంధించి ఫ్యాన్ వార్స్ అని చెప్పేసి ఒక యూట్యూబర్ అయితే ఇష్టం వచ్చినట్టయితే వీడియోలు చేసినాడు. ఇలా కొండన్నని ప్రతినిత్యం ఏదో ఒక రూపేణ ఎవరో ఒకటి టార్గెట్ చేస్తూనే ఉంటున్నారు. నేను ముద్దుగా కొండన్న అంటున్నా, దాంట్లో తప్పు పట్టకండి vijay devarakonda గారు, ఓకే. సో అది సంగతి. ఇక కథ ఏంటంటే హీరో సూర్య గారు నటించినటువంటి రెట్రో మూవీ ఉంది కదా, ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్కి వెళ్ళాడు అనమాట మన కొండన్న. సో అక్కడ vijay devarakonda కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసినాడు. నిజంగా ఆ రోజు చాలా అద్భుతంగా కొన్ని విషయాలు చెప్పినాడు. ఏమంటే మన భారతదేశం ప్రజలంతా కూడా ఒక రకమైన సిచ్యువేషన్ ఉన్న టైంలో అందరి కోసం ఒక సపోర్ట్గా, ఒక మోరల్ సపోర్ట్గా బయటకు వచ్చి మాట్లాడినాడు. కానీ ఏంటంటే అక్కడ కొన్ని అనవసర పదాలు దొరిని మాట్లాడిన మాట నిజమే, కానీ వాళ్ళ ఎవరైతే గిరిజనులు అన్నారో వాళ్ళు గిరిజనులు అనకూడదు, ఉగ్రవాదులు అనాలి. సో ఉగ్రవాదుల ప్లేస్లో గిరిజనులు పెట్టినాడు అనమాట. అక్కడ ఇప్పుడు ట్రిగ్గర్ పాయింట్ అయింది. అయినా ఆ తర్వాత వాళ్ళు అడిగినారు గిరిజనులు, నువ్వు క్షమాపణ చెప్పు, ఇది ఇక్కడ వదిలేద్దామంటే కొండని ఇప్పటివరకు రియాక్ట్ కాలేదంటే దాని మీద కేసు వేసినారు. సూర్య హీరోగా తెరకెక్కినటువంటి రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా అయితే వెళ్ళాడనమాట కొండన్న. ఇక్కడ ఆయన తన ప్రసంగంలో ఆదివాసీలపై అధ్యం అభ్యంతరకరమైన కామెంట్స్ చేశారంటూ కిషన్ చౌహాన్ వచ్చేసి, ఈయన అడ్వకేట్ అంట, ఈయన ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే అసలు ఈ ఈవెంట్లో ఏం మాట్లాడారంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉగ్రమూక గురించి మాట్లాడిపోయి గిరిజనులు అంటూ కీలక కామెంట్స్ చేసినాడు అనమాట. సో ఉగ్రవాదులు ఉగ్రమూక, గిరిజనులు వేరు ఉగ్రవాదులు వేరు. గిరిజనులు అంటే పర్వత ప్రాంతాల్లో నివసించేటటువంటి ప్రజల్ని గిరిజనులుగా అంటారు. అదేవిధంగా ఆదివాసీ తెగలు, కోయజాతి తెగలు ఇవన్నీ కూడా ఈ గిరిజన గ్రామాల కిందకి రావడం అయితే జరిగింది. వీళ్ళల్లో చాలా చాలా జాతులు ఉండడం అయితే జరిగింది. సో వీళ్ళందరినీ గిరిజనులు అంటారు, లేదంటే ఆదివాసీలు అంటారు. వీళ్ళకి టెర్రరిస్టులకి, వీళ్ళకి ఉగ్రవాదులకి, వీళ్ళకి మావోయిస్టులకి ఎలాంటి సంబంధాలు ఉండవు అన్నమాట. వీళ్ళు ప్రకృతి ఒడిలో ఆ గిరిజన ప్రాంతాన్ని ఏదైతే ఉందో ఆ పర్యావరణాన్ని కాపాడుతూ, అదేవిధంగా అక్కడ ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండే విధంగా అదే ప్రాంతాలకు కట్టుబడి అక్కడ న్యాచురల్గా పండేటటువంటి కాయల్ని వాటిని అమ్ముకొని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళు గిరిజనులు. కానీ మనోడు ఏం చేసినాడు, ఉగ్రవాదులకి గిరిజనులకి ముడిపెట్టినాడు అనమాట. సో దాంతో ఐదు వందలు అసలు మనోడు ఏం చెప్పినాడంటే ఐదు వందల ఏళ్ల క్రితం గిరిజనులు ఘర్షణ పడినట్లు కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడులు విధ్వంసం సృష్టిస్తూ ఇప్పటికీ అలా కామన్ సెన్స్ లేకుండా బుద్ధి లేకుండా ఇలాంటి దా దారుణాలకు పాల్పడుతున్నారంటూ కామెంట్లు చేశాడు. ఉగ్రవాదులు అనబోయి గిరిజనులు అనేసినాడు. దీంతో అప్పటి నుంచి విజయ్ దేవరకొండను వచ్చేసి క్షమాపణ చెప్పమని చెప్పేసి సదరు గిరిజనులు ఉంటారు కదా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఆయన మాత్రం క్షమాపణ చెప్పాల. నేను మళ్ళీ చెప్తున్నా, గిరిజనులు వేరు, ఉగ్రవాదులు వేరు, గిరిజనులు వేరు, మావోయిస్టులు వేరు. వాళ్ళు పర్వ ప్రాంతాల్లో నివసించేటటువంటి వివిధ తెగల సమూహం అన్నమాట ఈ గిరిజనులు. కాబట్టి వాళ్ళ క్షమాపణ చెప్తే అయిపోద్ది, లేదంటే కనుక మళ్ళీ దీనికోసం కొండన్న అనేక రకాల ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి.